నమస్కారం, నా పేరు శ్రీనివాసు. నేను district project manager, bank linkage, D R D A. So ఈరోజు ఈ ఉదయగిరి ఏరియాకు సంబంధించి ఈ బ్యాంక్ లింకేజ్ సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల మీద సో మా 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 సిబ్బందికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చేదానికోసంగా నేను ఇక్కడ రావడం జరిగింది. సో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి మహిళని కూడా వ్యాపారవేత్తలు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఒక స్కీమ్ పెట్టింది. సో ఈ స్కీమ్ ద్వారా ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకునేటువంటి సదుపాయం ఉంది. మరి ఎవరైతే గ్రామాల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, లేదు వ్యాపారం చేసుకుంటాము మాకు ఆర్థిక సహాయం కావాలనే వాళ్ళు, లేదు నేను ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకము అంటే బ్యాంకు ద్వారా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా ఈరోజు అమలవుతూ ఉన్నాయి. సో అందులో ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క స్కీమ్ని ఎస్టాబ్లిష్ చేశారు. స్టేట్ బ్యాంక్ అయితే స్వయం సిద్ధ అనేటువంటి ప్రోగ్రాము, కెనరా బ్యాంక్ అయితే కెనరా నారీశక్తి, సో అదేవిధంగా యూనియన్ బ్యాంక్ అయితే లక్పతి దీది, ఈ ఈ రకమైన స్కీమ్స్ ఉన్నాయి. సో వాటితో పాటుగా అనేక రకాల పిఎంఈజీపీ కానీ, పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ కానీ, సో అదేవిధంగా ముద్రా యోజన స్కీమ్ కానీ, ఇవన్నీ రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో అనేక రకాల పథకాలు మహిళల కోసం, మహిళల సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన అభివృద్ధి కోసం ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రతి అర్హత ఉన్న ప్రతి సభ్యురాలకి అందించే విధంగా, చేరే విధంగా మా మా సిబ్బందికి తగిన సలహాలు, సూచనలు ఇచ్చి తగినటువంటి ప్రణాళికాబద్ధంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలనే అంశంతో ఈరోజు ఇక్కడికి రావడం, ఉదయగిరి ఏరియాకి సంబంధించినటువంటి మా మా సిబ్బంది అందరితో మీటింగ్ పెట్టి తగినటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి డిఆర్డిఏ పక్షంగా ఇవ్వాల్సిన అన్ని రకాల ఇన్పుట్స్ని ఇచ్చి ఆ రకంగా ఈరోజు మేము ప్రతి ఉద్యోగిని కూడా కార్యోన్ముఖులు చేయాలనుకున్న తలంపుతో ఇక్కడ రావడం జరిగింది. Thank you.